పశ్చిమ గోదావరి జిల్లాలో Bhimavaram మత్స్యశాఖ అధికారులు వ్యాపారులతో కుమ్మక్కయ్యారు. Bhimavaram లో విజిలెన్స్ అధికారుల దాడులలో 2.2 కోట్ల విలువైన సొత్తును సీజ్ చేశారు. చిన్నమిరంలో అప్సడా లైసెన్స్ లేకుండా శివసాయి, శ్రీ సాయి ఆక్వాఫీడ్స్ షాపులు నిర్వహిస్తున్నారని అధికారులు గుర్తించారు. మత్స్యశాఖ, రెవెన్యూ శాఖల సమక్షంలో ఇన్స్పెక్టర్లు శివరామకృష్ణ, ప్రసాద్ కుమార్లు షాపులను సీజ్ చేశారు. సీజ్ చేసిన షాపులను వ్యాపారులు తెరవటం విమర్శలకు దారితీసింది. పైగా విజిలెన్స్ అధికారులు సీజ్ చేయలేదని, వ్యాపారం నిలిపివేశారని జిల్లా మత్స్యశాఖ అధికారి వి ప్రసాద్ బుకాయించారు. అయితే ఒకసారి సీజ్ చేసిన షాపు అప్సడా లైసెన్స్ తీసుకున్నాక తెరవాలని విజిలెన్స్ అధికారులు స్పష్టం చేశారు. వ్యాపారస్తులతో మత్స్యశాఖ అధికారులు కుమ్మక్కయ్యారని అధికారులు ఆరోపించారు.
విజిలెన్స్ దాడులకు సంబంధించి విజిలెన్స్ వాళ్ళు వచ్చి Bhimavaram లో ఒక 2 ఆక్వా షాపుల్ని తనిఖీ చేయడం జరిగింది. దాంట్లో మత్స్యశాఖ అధికారుల సహాయంతో తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా అప్సడా లైసెన్స్ లేని Andhra Pradesh state aquaculture development authority licence లేనటువంటి ఆ ఆక్వా షాపులుగా గుర్తించడం జరిగింది. వాళ్ళు వ్యాపారం చేయకుండా అప్సడా లైసెన్స్ తీసుకొని ఆ వ్యాపారం చేయటం గాను వాళ్ళ షాపుల్ని వ్యాపారం నిలుపుదల చేయటం అయింది. నిన్న.
పశ్చిమ గోదావరి జిల్లాలో Bhimavaram మత్స్యశాఖ అధికారులు వ్యాపారులతో కుమ్మక్కయ్యారు. Bhimavaram లో విజిలెన్స్ అధికారుల దాడుల్లో 2.2 కోట్ల విలువైన సొత్తును సీజ్ చేసినట్లుగా సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ ద్వారా అందిస్తారు. భార్గవ్,
ఇటు భారతదేశ ఆర్థిక ఆదాయంలో కూడా అత్యధిక శాతం వస్తున్నటువంటి ఆక్వా రంగంలో సరైనటువంటి నిబంధనలు పాటించాలంటూ కూడా 2023లో తీసుకొచ్చినటువంటి అప్సడా చట్టాన్ని పశ్చిమ గోదావరి జిల్లాలో అధికార యంత్రాంగం తొంగలోకి తొక్కుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం జిల్లా వ్యాప్తంగా 500 వరకు కూడా షాపులు అటు చేపల మేతలు కానీ చేపల మందులు కానీ ఉంటే ఆ ఒక్క షాపుకు కూడా ఇప్పటి వరకు అప్సడా నిబంధనల ప్రకారం అనేక షాపులకు ఈ రోజు లైసెన్సులు లేవు. విజిలెన్స్ అధికారులు వైపు వారికి అవగాహన కల్పిస్తూ ఎక్కడైతే షాపులకు లైసెన్స్ లేవు వాటి మీద రైడ్ చేస్తుంటే మత్స్యశాఖ అధికారులు వారితో కుమ్మక్కే ఆ షాపులను తిరిగి అనుమతులు ఇస్తూ వారి వ్యాపారాలు కొనసాగించుకునే విధంగా వారు చేస్తున్నారనేది ఈ రోజు Bhimavaram లో బట్ట బయలైందని కూడా చెప్పుకోవచ్చు. Bhimavaram లో నిన్న రైడ్ చేసిగా విజిలెన్స్ అధికారులు అటు మత్స్యశాఖ రెవెన్యూ అధికారులతో కలిపి సంయుక్తంగా రైడ్ చేసి శివసాయి ఆక్వా ఫీడ్స్ లో దాదాపు 1,88,97,000 రూపాయల విలువైన 180 టన్నుల చేప మేతలు అలాగే చేపల మందులు సీజ్ చేశారు. అలాగే శ్రీ సాయి పవన్ ఆక్వా ఫీడ్స్ లో కూడా 31,96,000 విలువైనటువంటి 19 టన్నుల చేపల మేతలు చేపల మందులు సీజ్ చేశారు. అయితే ఈ రోజు ఉదయానికి ఆ షాపులు మళ్లీ తిరిగి ఓపెన్ చేయడం, వాటిలో కార్యకలాపాలు కొనసాగించడం అనేది కూడా వ్యాపార లావాదేవీలు కొనసాగించడం అనేది కూడా తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి మత్స్యశాఖ అధికారులు వివరణ అడిగితే పొంతన లేని సమాధానం చెప్పడం, ఖచ్చితంగా కూడా వారు షాపు యజమానులతో కుమ్మక్కారనేటువంటి ఆరోపణలకు తావిస్తోంది. దీనికి సంబంధించి అప్సడా ప్రకారం వారు లైసెన్స్ తీసుకోకుండా ఉన్నందువల్లే తాము సీజ్ చేశాం, లైసెన్స్ తీసుకున్న తర్వాతే వాటిని పునరుద్ధరించాల్సినటువంటి నిబంధన ఉందనేది విజిలెన్స్ అధికారులు చెప్తుంటే మత్స్యశాఖ అధికారులు మాత్రం తాము మొదటి తప్పుగా క్షమించి వదిలేశామని, లేదంటే పెనాల్టీ వేస్తున్నామంటూ కూడా ఏదైతే కొన్ని కారణాలు అనేది కూడా చూపిస్తూ వారు ఈ రోజు చేతులు దులుపుకోవడం అనేది తీవ్ర విమర్శలకు తావిస్తుంది. దీనికి సంబంధించి ఉన్నతాధికారులు స్పందించాలి. ఏదైతే అక్రమంగా లైసెన్స్ లేకుండా నడుస్తున్నటువంటి ఈ ఆక్వాకు సంబంధించినటువంటి మందుల షాపులు ఏవైతే ఉన్నాయో, మేత షాపులు, వాటన్నిటిపై కూడా రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రస్తుతం రైతులందరూ కూడా కోరుతున్నారు. ఎందుకంటే నాణ్యమైనటువంటి మందులు అలాగే నాణ్యమైనటువంటి మేత అనేది దొరకకపోతే ఆక్వా పరిశ్రమ పూర్తిగా కుదేలవుతుంది. అటువంటి పరిస్థితులు రాకూడదనే అప్సడాన్ని తీసుకొచ్చారు. ఆ అప్సడా చట్టాన్ని, నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలని కూడా వారు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. వరలక్ష్మి.